భగవద్గీతలో భగవంతుడు చెప్తూ ఉన్నారు, మనందరికీ చింతలు కదా, రేపేమవుద్దో ఎల్లుండి ఏమవుద్దో, మైండ్లో ఎప్పుడు టెన్షన్స్. మంద సుమంద మతయోర్ మంద భాగ్యో. కలియుగంలో తెలివితేటలు తక్కువ, ఓర్పు తక్కువ, సహనం తక్కువ, జీవితకాలం తక్కువ, జ్ఞాపక శక్తి తక్కువ. వీటన్నిటికీ మించి వరం ఒకటి ఉందంటే ఏంటి ఆ వరం అంటే మనసు ఎప్పుడు కలత చెంది ఉంటుందంట. మనసు ఎప్పుడు కలత చెంది ఉంటుంది. భగవంతుడు చెప్తున్నారు, ఎంతమంది కలతలు పోవాలి చెప్పండి? ఎంతమంది కలతలు పోవాలి? భగవంతుడి ముందు సిగ్గుపడద్దు, చేయి ఎత్తండి. మళ్ళీ ఆయన అరే నువ్వు ఎత్తలేదా ఆయన గురువుగారు అడిగితే సరే నీ కలతలు కావాలంటరా అంటాడు. ఎత్తండి ఎత్తండి మామ, మనం అన్నిటికీ సినిమాకి పోయి చెయ్యి అని చెయ్యి ఎత్తుతాం, ఏం భగవంతుడి ముందు ఎత్తడానికి ఏంటి? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భగవంతుడు చెప్పాడండి, అనన్యశ్చింతయంతో మాం ఏ జనాం పర్యుపాసతే తేషాపి నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అన్ని చింతలు విడిచిపెట్టి నా చింతనలో ఎవరైతే ఉంటారో వాళ్ళ యోగక్షేమాలు నేను చూసుకుంటాను. మనకు చింత పోవాలా అంటే చింతలు హరించేటువంటి ఆ శ్రీహరిని స్మరించాలా. ఇది మనం అర్థం చేసుకోవాలి. ఆ చింతలను హరించేటువంటి శ్రీహరి ఆయనను స్మరించాలా మన చింతలు పోవాలా అంటే. ఒక భక్తుడు ఉన్నాడంట, ఆయన రోజు భగవద్గీత చదివేవాడు, భిక్షాటం చేసేవాడు. ఒకరోజు భగవద్గీత చదువుతూ అనన్య చింతయంతో మామ అని చెప్పాడు భగవంతుడు. అందరి చింతలు ఆయన ఎక్కడ తీర్చగలడు, ఎవరో ఒకరిద్దరు తీర్చగలడేమో అని చెప్పి ఎర్ర సిరాతోటి ఆ శ్లోకాన్ని కొట్టేశాడండి భగవద్గీతలో. కొట్టేసి భిక్షాటనకి వెళ్ళాడంట. ఎవడు భిక్ష పెట్టలా ఆ రోజు. ఒకరు అంటున్నారు, మా ఇంట్లో అనారోగ్యంగా ఉంది, మా ఇంట్లో అశౌచంగా ఉంది, ఇవన్నీ ఏదేదో చెప్తా ఉన్నారు. ఇంటి దగ్గరికి ఒక కుర్రోడు ఈయన ఇంటికి వచ్చాడు నిరాశతో, భిక్ష ఏం దొరకలేదని. ఇంట్లో పరిస్థితి ఏంటంటే పంచభక్ష పరమాన్నాలు భార్య వండేసింది, గమ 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 వాసన అనమాట, ప్రసాదాల వాసన.
ఈయన భిక్ష దొరక్క నిరాశతో ఇంటికి వస్తే ఇంట్లో ఏమో బ్రహ్మాండమైనటువంటి భోజనాలు వండినటువంటి వాసన వస్తూ ఉంది. తలుపు తడితే భార్య తెరిచింది, ఈరోజు ఏం భిక్ష దొరకలేదే అన్న. భిక్షతో పనే ఉందండి, మీ శిష్యుడికి పెద్ద గోని సంచి నిండుకు సామాన్లు ఇచ్చి పంపించారు కదా. నా శిష్యుడికే? నేనే ఇంకా శిష్యుడు కాలేదే, నాకు శిష్యుడు ఎవరు? భలేటోళ్ళండి. ఆ పిల్లవాడు ఆ గోని సంచి బరువుగా ఉందని మెల్లగా నడుస్తూ ఉంటే కర్రతోటి వీపు మీద వాతలు పడేటట్టు కొట్టారంట కదా, ఆ వాతలు కూడా చూపించాడు పాపం అని చెప్పి. ఏంటే నువ్వు ఎవరే అది అన్నాడంట. ఆ పిల్లవాడు పేరేమన్నా చెప్పాడా అన్నాడంట. చెప్పాడండి, గోపాల్ అన్నాడు. వాళ్ళ తల్లిదండ్రుల పేరేమన్నా చెప్పాడా? నందబాబా యశోదమ్మ అన్నాడు. ప్రదేశం ఏమన్నా చెప్పాడా? బృందావనం అని చెప్పి చెప్పాడు. ఓసి పిచ్చిదానా, నేను ఈరోజు ఆ అనన్య చింతయంతోమా అనే శ్లోకం ఉండదగింది కాదు అని కొట్టేసిన దానికి నేనున్నాన్రా పిచ్చోడా అని చూపించడానికి ఆ సాక్షాత్తు గోపాలుడే వచ్చాడు ఇంటికి. మన ఇంటికి వచ్చింది ఎవడో నా శిష్యుడు కాదు, జగద్గురు అయినటువంటి ఆ కృష్ణ భగవానుడు, ఆ గోపాలుడే స్వయంగా వచ్చాడు మన ఇంటికి. ఆ సరుకులు తెచ్చింది గోపాలుడు కృష్ణుడు. నాకు నమ్మకం లేదు కాబట్టి ఆయన దర్శన భాగ్యం నాకు లభించలేదు, నువ్వెంత అదృష్టవంతురాలివే, ఆయన దర్శన భాగ్యం నీకు లభించింది అన్నాడు. నీకు లభించింది అని. మనము మూడు సెకండ్లు వచ్చే అడ్వర్టైజ్మెంట్ మీద విశ్వాసం పెట్టేస్తాం. ఆడు చెప్తాడు, ఈ సోపుగాన కొనుక్కొని మీరు తిక్కారంటే నలుపు తెలుపు అంటాడు. అది చూసి ఆ సోపు కొనేస్తాం. కొనేసి తోలు ఊడేటట్టు సోపు అరుగుద్ది కానీ తోలు అరిగితే మనం ఎక్కడ ఉంటామండి? అదేం అరగదు, అదేమి మారదు. వీటి మీద అడ్వర్టైజ్మెంట్ల మీద విశ్వాసం పెడతాం. కానీ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆ దేవదేవుడు, ఆయన మీద విశ్వాసం పెట్టాం. ఆ విశ్వాసాన్ని కల్పించడానికే భగవద్గీత. చిన్నపిల్లోడు వీధిలో వెళ్తూ ఉంటాడు. తండ్రి అంటాడు, ఒరే చేయి పట్టుకోరా, రోడ్డు మీద పరిగెత్తద్దురా అంటాడు. వాడు చెయ్యి ఇగిలించుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు. తండ్రి మళ్ళా పట్టుకొని వస్తాడు, మళ్ళా చెయ్యి ఇదిలించుకొని వెళ్ళిపోతాడు. ఒక వీధి కుక్క వాడు పరిగెత్తుకుంటూ వెళ్తుంటే బౌ అని పడుతుంది వెనకాల.
ఎప్పుడైతే వీధి కుక్క బౌ అని పడిందో వాడేం చేస్తాడు? భయంతో పారిపోతాడు. వాడు భయంతో పారిపోయినటువంటి బాలుడికి ధైర్యం ఎప్పుడు వస్తుంది చెప్పండి? తండ్రి దగ్గరికి వెళ్ళిపోయి తండ్రి చేయి పట్టుకుంటే వాడికి ధైర్యం వస్తుంది. మనం కూడా ఈ భౌతిక జగత్తులో తండ్రి లేని దాని వల్ల ఎన్నో అభద్రతలు, ఇన్సెక్యూరిటీతో నువ్వు దుఃఖాలు పడుతున్నారా పిచ్చోడా, మీ అందరికీ తండ్రిని నేనురా, నాకు శరణాగతి పొందండిరా, మీ భయాన్ని దూరం చేస్తాను రా అని చెప్పే సందేశమే భగవద్గీత. అహం బీజ ప్రాదపిత, మీ అందరికీ బీజ ప్రదాతను నేను అంటున్నాడు భగవంతుడు. మరి మీలో భయం పోవాలంటే ఏం చెయ్యాలా? సర్వధర్మాం పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. ఎప్పుడైనా చూడండి, ఈ మార్గంలో దొంగలు ఉన్నారంటండి, వాహనాలు కొట్టేస్తున్నారంట. అప్పుడు ఒక సైరన్ తోటి అని చెప్పి పోలీస్ వెహికల్ వస్తుంది. ఆ పోలీస్ వెహికల్ చూడగానే మనకు ధైర్యం, అబ్బా పోలీసు వాళ్ళు వచ్చేసారు, ఇంకా దొంగల భయం లేదు. అంటే ఇప్పట్లో పరిస్థితి వేరుగా ఉంది, ఎవరు దొంగో ఎవరు పోలీసో తెలుసుకోలేని పరిస్థితి అనమాట. నిజంగా అయితే ఆ రక్షకులు ఉన్నారు అంటే ధైర్యం. భగవంతుణ్ణి మించినటువంటి రక్షకుడు జీవుడికి ఎవరు ఉంటారు చెప్పండి? ఆ భగవంతుణ్ణి మించినటువంటి రక్షకుడు ఎవరు ఉంటారు? రక్షకుడు ఎవరు ఉంటారు? కురుక్షేత్ర సంగ్రామానికి ముందు అర్జునుడు దుర్యోధనుడు ఇద్దరు వచ్చారు సహాయం కోసం. వీళ్ళిద్దరూ వస్తారని చెప్పి భగవంతుడు నిద్రిస్తున్నట్టు నటిస్తూ పడుకున్నాడు. మొదట ఎవరు వచ్చారు? ఎవరు? ఉపవాసం ఉన్నదానికి చాలా బలహీనంగా చెప్తున్నారు. నేను ఉపవాసం చేస్తున్నాను కానీ గట్టిగా అరుస్తున్నాను కదా మీకోసం. ఎవరు? ఇప్పుడు అర్థమైంది నాకు, దుర్మార్గుడు దుర్యోధనుడి పేరు ఎందుకు లేదు చెప్పడం అని చెప్పి మీరు చిన్నగా చెప్పారు, అర్థమైందిలే, పర్లేదు. పడుకున్నది ఎవరు? ఇది మరి పెద్దగా చెప్పొచ్చు కదా. పనుకున్నది ఎవరు? పనుకున్నది ఎవరు? తర్వాత వచ్చింది ఎవరు? తర్వాత వచ్చింది ఎవరు?
దుర్యోధనుడు వచ్చి పాదాల దగ్గర ఒక సింహాసనం, తల దగ్గర ఒక సింహాసనం ఉందంట. ఆయన గోవులను మేపుకునే గోపాలుని పాదముల దగ్గర కూర్చుండుటయా, శిరస్సు దగ్గర కూర్చుండేదను అని చెప్పి శిరస్సు దగ్గర పోయి కూర్చున్నాడు. అహంకారి. భగవద్భక్తుడు ముఖారవిందం చూసేది చాలా తక్కువ అంట. ఆ పాదారవిందములే చూస్తూ ఉంటాడంట. భగవంతుని పాదారవిందములే చూస్తుంటాడు. ముఖారవిందానికి పాదారవిందానికి భగవంతుని యొక్క రూపంలో ఏమీ తేడా లేదు. ఆ తిరువడి ఆ పాదాల దగ్గరే కూర్చొని ఉంటాడు. మీరు హనుమంతుడు మహాభక్తుడు. ఎంత గొప్ప భక్తుడు హనుమంతుడు అంటే రాముల వారు చెప్తున్నారు హనుమంతుల వారు ఎంత గొప్ప భక్తుడయ్యా అని. అంటే ఈ ప్రపంచంలో ఎవరన్నా వ్యక్తులు ఉన్నారు, తొంభై తొమ్మిది రోజులు సేవ చేయండి, ఒక్కరోజు చేయలేదనుకోండి, ఏమంటారు? ఏడు పనికి మాలినోడు, ఒక్కరోజు చేయలేకపోతే. కానీ ఎటువంటి స్వామికి మిమ్మల్ని నేను శరణాగతి పొందమని చెప్తున్నానంటే ఉదాహరణ చెప్తాను. రామావతారంలో అరణ్యవాసం చేస్తున్నారంట రాములు వారు. కాలికి ముళ్ళు గుచ్చుకున్నాయంట. లక్ష్మణ స్వామి అవి తీయడానికి ప్రయత్నిస్తే ఒప్పుకోలేదంట, ఉండనిమ్మన్నాడంట. రెండో రోజు గుచ్చుకున్నాయి, మూడో రోజు గుచ్చుకున్నాయి, నాలుగో రోజు గుచ్చుకున్నాయి, ఏడు రోజులు ముళ్ళు గుచ్చుకున్నాయంట పాదాలకి. తీనివ్వకపోతే లక్ష్మణస్వామి సీతమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా ఆయన పాదార విందములకు ఆ ముళ్ళు గుచ్చుకొని రక్తం కారుతూ ఉంటే చూడలేకుండా ఉన్నాను తల్లి, నేను తీస్తానంటే వదలట్లేదు ఆయన, మీరు రికమెండ్ చేయండి అమ్మా, ఇది తీసేస్తాను అన్నాడంట. అప్పుడు సీతమ్మ పోయి, స్వామి లక్ష్మణుడు తట్టుకోలేకుండా ఉన్నాడు మీ పాదాలకి గుచ్చుకున్న ముళ్ళు చూసి, ఆయన అనుమతించండి అవి తీసేయడానికి అనిందంట. అంటే రాములు వారు అన్నారంట, దేవి నేను మాట ఇచ్చాను, నా పాద పద్మములు ఎవరైతే ఆశ్రయం పొందుతారో వాళ్ళను నేను తిరస్కరించనని మాట ఇచ్చాను, అవి ముళ్ళైనా కానీ నేను తిరస్కరించనన్నాడు. అవి ముళ్ళైనా కానీ నేను తిరస్కరించనన్నాడంట. అటువంటి దేవదేవునికి శరణాగతి పొందమంటున్నాను.